సార్, అహ్మదాబాద్లో ఈ ఎయిర్ ఇండియా ప్లేన్ క్రాష్ అయిపోయిన తర్వాత దానిపైన పలు రకాల అనుమానాలు వ్యక్తమవుతూ వ్యక్తమవడం మనం చూస్తున్నాం సార్. అంటే ఎలా కూలిపోయింది అని చెప్పేసి ఒక ఇన్వెస్టిగేషన్ అయితే జరుగుతుంది. ఒక అమెరికన్ సంస్థ కూడా దీన్ని దర్యాప్తు చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ప్రధాన కారణం ఒక పక్షి అని కూడా ఒక కారణం అయితే బయటకు వచ్చింది సార్. ఇప్పుడు సర్క్యులేట్ కూడా అవుతుంది, ఒక పక్షి వల్లే ఈ ప్లేన్ క్రాష్ అయిపోయిందని చెప్పేసి. మరి నిజంగా రీజన్ అయి ఉంటుందా? అండ్ ప్రధాన చాలా మంది ఎక్స్పర్ట్స్ మరి దీనికి సంబంధించి ఏం చెప్తున్నారు, ఏ విధంగా క్రాష్ అయి ఉంటుందని చెప్తున్నారు? ఈ ఫ్లైట్ కు సంబంధించి కూడా కొన్ని అనుమానాలు వ్యక్తమయ్యాయి సార్. ఈ బోయింగ్ సెవెన్ ఎయిట్ సెవెన్ లో అంత పర్ఫెక్ట్ గా ఉండవు, దీనిపైన పలుమార్లు కంప్లైంట్స్ కూడా వచ్చినట్టుగా కూడా చెప్తున్నారు. సో ఎంటైర్ గా అసలు ఏం జరిగింది, మరి పక్షే కారణమా sir?
Yeah Boeing seven eight seven hyphen eight అంటే సెవెన్ ఎయిట్ సెవెన్ సిరీస్లో ఎయిట్ అనమాట ఇది. సో ఈ విమానం నిన్న సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అహ్మదాబాద్ నుంచి ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాలకు స్టార్ట్ అయింది. ఇరవై మూడవ రన్వేలో రన్వేలో అది మొదలయ్యి సిక్స్ ట్వంటీ ఫైవ్ ఫీట్ హైట్కి వెళ్ళి అక్కడి నుంచి డౌన్ అవ్వడం మొదలుపెట్టింది. అంటే ఫ్రంట్ అప్లో ఉంది, బ్యాక్ డౌన్లోకి వెళ్ళిపోయింది. మొత్తంగా అది డౌన్ అయ్యి మేఘానీ నగర్ అని ఎయిర్పోర్ట్ పారాపిట్ వాల్ ఉంటుంది, ఆ వాల్కి పక్కన ఉన్న ఒక రెసిడెన్షియల్ కాలనీలో ఒక బీజే మెడికల్ కాలేజ్ హాస్టల్ భవనం మీద అది పడిపోయింది. ముందుగా చెట్టుకు గుద్దుకొని ఆ తర్వాత భవనంలోకి అది సగం పార్ట్ వెళ్ళిపోయింది, సగం బయట ఉంది. సో ఇందులో వెళ్ళే పడిపోయే ముందు కూడా మనకి మేడే కాల్ అనే ఒక ఇంటర్నేషనల్ డిస్ట్రెస్ కాల్ అంటారు. దీన్నే మెయిడర్ అనే ఒక ఫ్రెంచ్ పదం నుంచి ఇది వచ్చింది. May Day May Day May Day అని పలుమార్లు వస్తుంది. అది రాగానే ఏటీఎస్ అంటే air traffic control office respond అవ్వడానికి ట్రై చేసింది. రెస్పాండ్ అవ్వడానికి టైం లేదు, ఆల్రెడీ అది కూలిపోయినట్టుగా చెప్తున్నారు. దాంట్లో టోటల్గా రెండు వందల నలభై రెండు మంది ఉన్నారు. అందులో రెండు వందల ముప్పై మంది ప్రయాణికులైతే పన్నెండు మంది క్రూ అనమాట. అందులో పైలట్లు ఇద్దరు, మిగతా వాళ్ళు సిబ్బంది. సో ఇందులో పదకొండు మంది పిల్లలు ఉన్నారని చెప్తున్నారు. ఇద్దరు మరి ఇన్ఫాంట్స్ అంటారు కదా, ఉన్నారు. సో నూట అరవై తొమ్మిది మంది ఇండియన్స్ ఉంటే యాభై మూడు మంది బ్రిటిష్ ఉన్నారు, ఏడు మంది పోర్చుగీస్ ఉన్నారు, ఒక కెనడియన్ ఉన్నారు. ఇందులో మిరకలస్గా రమేష్ విశ్వకుమార్ విశ్వాస్ కుమార్ అనే ఒక నలభై ఏళ్ల British citizen, Indian origin British citizen, ఇతను ఒక్కడు తప్ప మిగతా అందరూ కూడా చనిపోయారని డిక్లేర్ చేశారు. సో అతను ఎమర్జెన్సీ డోర్ దగ్గర కూర్చోనడం, ఆ డోరు సీట్ నుంచి అటు బయటికి పడిపోవడంతో అతను బతికాడు. చిన్న చిన్న గాయాలయ్యి మిగతా అందరూ చనిపోయారు. చనిపోవడమే కాకుండా మొత్తం బాడీ కూడా కాలిపోయింది. అందుకని గుర్తుపట్టే పరిస్థితి లేదు. అందుకనే ఇప్పుడు డిఎన్ఏ టెస్ట్ చేయాలి అని చెప్తున్నారు. సో వీళ్ళకి దాదాపు వెయ్యి మందికి డిఎన్ఏ టెస్ట్ చేయాలి. అంటే ఎవ్రీ ఫ్యామిలీలో ఒక మెంబర్కి వాళ్ళ అమ్మా నాన్నకు, పిల్లలు ఉంటే పిల్లలకు డిఎన్ఏ టెస్ట్ చేసి ఎవరు డిఎన్ఏ మ్యాచ్ అయితే ఆ బాడీని వాళ్ళకి అప్పగిస్తారనమాట. సో అది ఒకటి జరగబోతుంది. దాంతోపాటు ఇంకొక ఘోరమైన దురదృష్టకరమైన సంఘటన ఏంటంటే ఈ బీజే మెడికల్ కాలేజ్ మెస్ లో భోంచేస్తున్న టైంలో, ఇది లంచ్ టైం కాబట్టి మెడికోస్ అందరూ కూడా డాక్టర్లు భోంచేస్తున్నారు. సో వాళ్ళ మీద ఇది పడడంతో దాదాపు ఇప్పటి వరకు కరెక్ట్గా సంఖ్య తెలియదు కానీ డెబ్బై ఐదు మంది దాకా చనిపోయారని చెప్తున్నారు. చాలామంది సీరియస్గా గాయపడ్డారు. దీనికి ఆ ఇప్పుడు అందరూ మైండ్లో ఉండేది ఏంటంటే ఎంత పెద్ద ప్రమాదం ఈ మధ్యకాలంలో రెండు వేల నాలుగు తర్వాత ఇండియాలో ఎప్పుడు కూడా జరగలేదు. సో బోయింగ్ ఈ పర్టికులర్ మోడల్ ఏదైతే ఉందో Boeing seven eight seven model ఇంత పెద్ద ప్రమాదానికి గురి కావడం కూడా ఇదే ఫస్ట్ టైం. ఎందుకంటే ఇది ఈ మోడల్ని రెండు వేల నాలుగులో ప్రవేశపెట్టారు. ఈ particular model Boeing seven eight seven bar eight ఏదైతే ఉందో అది రెండు వేల పదకొండులో రెడీ అయింది. ఎయిర్ ఇండియాకి రెండు వేల పద్నాలుగులో ఎయిర్ ఇండియా చేతికొచ్చింది. దీంట్లో అడ్వాన్స్డ్ మెకానిజమ్స్ ఉన్నాయని చెప్తున్నారు. సో దీని లెంగ్త్ చూసుకుంటే యాభై ఏడు అడుగులు, సారీ మీటర్లు, యాభై ఏడు మీటర్ల పొడవు. తర్వాత విడుతు వెడల్పు అరవై మీటర్ల విడుతు, అంటే ఆ రెక్క ఈ రెక్క నుంచి అరవై మీటర్లు ఉంటుంది. తర్వాత హైట్ వచ్చి పదిహేడు మీటర్ల హైట్ ఉంటుంది. సో ఇందులో దాదాపు రెండు వందల యాభై ఆరు సీట్లు దీంట్లో ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు నుంచి ఇది వీళ్ళ చేతిలో ఉంది. అంటే ఓవరాల్గా ఇది తయారయ్యి పద్నాలుగేళ్ళు అయింది. మామూలుగా సగటు విమాన వయసు ముప్పై ఏళ్ళు అని చెప్తున్నారు. కాబట్టి ఆ రకంగా చూసుకున్నప్పుడు ఇది ఇంకా హాఫ్ వేలోనే ఉంది. ఇదేమి మరీ ఓల్డ్ విమానం కూడా ఏం కాదు. చాలా మంది ఓల్డ్ అనుకుంటున్నారు, ఓల్డ్ కూడా ఏం కాదు. సో ఇప్పుడు ఎందుకు ఇది యాక్సిడెంట్ జరిగింది అనేది పెద్ద ప్రశ్న. దీనికి సంబంధించి ఎక్స్పర్ట్లు అనేక థియరీలు చెప్తున్నారు. ఒక థియరీ ఏంటంటే అసలు ఈ విమానంలో లోపాలు ఉన్నాయి అని ఒక థియరీ చెప్తుంది. జాన్ ఎం కాక్స్ అని అమెరికాలో ఒక ఏవియేషన్ ఈ సెక్యూరిటీ విభాగానికి సంబంధించిన సిఇఓ, కంపెనీ సిఇఓ, ఆయన నిన్న మీడియాతో మాట్లాడాడు. ఆయన ఏమన్నా అంటే అసలు ఈ విమానంలో అంటే ఆయన వీడియోలో అవన్నీ క్షుణ్ణంగా పరిశీలించారు. దీని మోడల్ అంతా కూడా ఆయన క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ఆయన చెప్పింది ఏంటంటే, ఆ బా విడి అనేక భాగాలు ఉంటాయి కదా విమానంలో, పార్ట్స్ కాన్ఫిగరేషన్ సరిగా లేదు అనేది ఆయన ప్రధానంగా తెలియజేశాడు. అందుకని స్లాట్స్ అండ్ ఫ్లాప్స్ ఫెయిల్ అయినాయి అనేది ఆయన చెప్తున్నాడు. అంటే సేఫ్టీ ఆపరేటింగ్ సిస్టమ్ అనేది ప్రధానంగా లోపం అని చెప్పాడు. మామూలుగా దీంట్లో రెండు high bypass turbo fan engines అంటారు. ఈ రెండు ఇంజన్స్ ఉంటాయి, ఒకటి ఫెయిల్ అయినా ఒకటి ఉంటుంది, రెండు పెడతారు మామూలుగా. కానీ రెండు ఇంజక్షన్ ఇంజన్లు కూడా ఫెయిల్ అయినాయని చెప్తున్నారు. దీనికి ప్రధాన కారణం ఈ కాన్ఫిగరేషన్ బాగాలేకపోవడం వల్ల అది లిఫ్ట్ చేయలేకపోయింది. ఎందుకంటే రోజుకి కొన్ని వందల విమానాలు గాల్లోకి ఎగురుతుంటాయి. జనరల్గా విమాన ప్రమాదాలు అనేవి వెరీ వెరీ రేర్. మన బస్సులో మిగతా వెహిక్యులర్ యాక్సిడెంట్లో స్థాయిలో విమాన ప్రమాదాలు జరగవు, రేర్గా జరుగుతాయి. కాబట్టి దీని మ్యానుఫ్యాక్చరింగ్లో ప్రధాన లోపం అనేది ఇప్పటి వరకు చెప్తున్నారు. నిన్నంతా కూడా టాటా ఎయిర్లైన్స్ వాళ్ళు కూడా నెగ్లిజెన్స్ ఉందని చెప్పారు. ఒక ప్రయాణికుడు, ఆకాష్ అనే ప్రయాణికుడు, రెండు గంటల ముందు ఢిల్లీ నుంచి ఈ విమా విమానంలో వస్తూ అహ్మదాబాద్కు వస్తూ అతను వీడియో తీశాడు. ఇందులో ఇక్కడ స్క్రీన్లు కానీ పని పనిచేయట్లేదు, ఏసీ పనిచేయట్లేదు, అసలు ఈ విమానం అసలు ఘోరంగా ఉంది అని చెప్తూ అతను వీడియో తీసి ఎయిర్ ఇండియా వాళ్ళకి కూడా ట్యాగ్ చేసి అతను పోస్ట్ పెట్టాడు. పోస్ట్ పెట్టిన రెండు గంటల తర్వాత ఇది జరిగింది. కాకపోతే ఎక్స్పర్ట్లు చెప్తున్నది ఏంటంటే, ఇది విమాన నడిపే సంస్థ అంటే ఎయిర్ ఇండియా కంటే కూడా ఈ బోయింగ్ అనే సంస్థ ప్రవేశపెట్టిన seven eight seven hyphen eight Dreamliner విమానం ఏదైతే ఉందో ఇందులోనే లోపాలు ఉన్నాయి. లాస్ట్ వీక్ కూడా ప్యారిస్కి వెళ్తున్న విమానం మధ్యలో ప్రాబ్లమ్స్ వచ్చి షార్జాలో దిగింది. ఇలాగా చాలాసార్లు దీంట్లో ఇటువంటి యాక్సిడెంట్ అయితే ఎప్పుడు జరగలేదు, కానీ అనేక రకాలైన టెక్నికల్ ప్రాబ్లమ్స్ అయితే గతంలో కూడా జరిగాయి అనేది ప్రధానంగా చెప్తున్నారు. ఇంకా రెండవ యాంగిల్, ఎయిర్ ఇండియా కూడా తన మొత్తం వరస్ట్ అంటే ఎయిర్ ఇండియా ఫ్లైట్స్ అని చాలామంది రెగ్యులర్గా ఎయిర్ ఇండియాలో పోతున్న పోయిన ప్రయాణికులు పోస్టులు చూస్తే మనం వరస్ట్ విమానాలంటే ఎయిర్ ఇండియాని, వాళ్ళది పూర్ మెయింటెనెన్స్ అని. ఒకప్పుడు ఎయిర్ ఇండియా ఇండియన్ గవర్నమెంట్ చేతిలో ఉండింది, అది రెండు వేల ఇరవై రెండులో టాటా తీసుకుంది. ఆ టాటా వరస్ట్గా నడుపుతుంది, ఎయిర్ ఇండియా రావద్దని మేము చాలాసార్లు చెప్తుంటామని కూడా చాలామంది అంటున్నారు. సో ఈ నేపథ్యంలో ఇంకొక థీరీ ఏంటంటే బర్డ్ థీరీ, పక్షి ఢీకొండ, చాలాసార్లు పక్షులు విమానాల్ని గాల్లో ఢీకొనడం వల్ల జరుగుతాయి. అయితే ఇక్కడ ఎయిర్పోర్టు పరిధిలోనే పక్షి ఢీకొని ఉంటే అప్పుడు ఆ ఎయిర్పోర్టు మెయింటైన్ యాజమాన్యం ఏదైతే ఉందో దాని బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఇక్కడ ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎయిర్పోర్టుని అదానీ గ్రూప్ మేనేజ్ చేస్తుందని చెప్తున్నారు. సో ఎయిర్పోర్ట్ పరిధిలో పక్షులు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఈ అదానీ గ్రూప్ మీద ఉంటుంది. వాళ్ళు సరిగ్గా చేయలేదని విమర్శ కూడా మోడీ వ్యతిరేకులు ఈ థీరీని బయటికి తీసుకొస్తున్నారు, పక్షి థీరీని. సో ఇక ఆల్రెడీ ఈ బోయింగ్ సంబంధించి ముప్పై రెండు సంవత్సరాల పాటు క్వాలిటీ కంట్రోల్గా పనిచేసిన జాన్ బర్నెట్ అనే ఒక వ్యక్తి అమెరికాలో రెండు వేల పదిహేడులో ఈ విమాన సంస్థ మీద ఒక దావా వేశాడు. విజల్ బ్లోయింగ్ దావా అంటారు దాన్ని. ఆ దావాలో అతను ఏం చెప్తున్నాడంటే అసలు దీన్ని ఆక్సిజన్ వ్యవస్థనే కరెక్ట్గా లేదు, ట్వంటీ ఫైవ్ టెస్ట్ చేస్తే అనేక సార్లు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫెయిల్యూర్ వచ్చింది. ఏదన్నా అత్యవసర ప్రమాదం జరిగినప్పుడు నాలుగు మాస్కుల్లో కేవలం ఒక మాస్క్ మాత్రమే పనిచేస్తూ ఉంది, మూడు మాస్కులు సరిగ్గా పనిచేయట్లేదు. చాలాసార్లు ఒక మాస్క్ అయితే అసలు నాలుగిట్లో ఒకటి అయితే ఎప్పటికీ పనిచేయట్లేదని అతను చెప్తున్నాడు. అతను ఆ మధ్య రెండు వేల ఇరవై నాలుగు మార్చి నైన్త్న మిస్టీరియస్ కండిషన్లో చనిపోయాడు. అంటే ఈ ఈ సంస్థ మీద దావా వేసిన వ్యక్తి చనిపోయినాడా చంపేశాడా అన్న డౌట్లు కూడా ఉన్నాయి. సో ఏదేమైనా ఈ బోయింగ్ సెవెన్ ఎయిట్ సెవెన్ విమానంలోనే ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది ఎక్కువ మంది చెప్తున్న థీరీ. పక్షి థీరీని కూడా కొంతమంది అయితే చెప్తున్నారు. ఇది మోడీ వ్యతిరేకులు అదానికి వ్యతిరేకంగా చెప్పడానికే పక్షి థీరీని తీసుకొచ్చారని అంటున్నారు. ఏదేమైనా ఇప్పుడు ఎన్టీఎస్బి రంగంలో దిగింది. అమెరికాకు సంబంధించిన నేషనల్ ట్రాన్స్పోర్ట్ సేఫ్టీ బోర్డు అనే సంస్థ ప్రపంచవ్యాప్తంగా నాలుగు వందల ప్రమాదాలని సంవత్సరానికి అది అనలైజ్ చేస్తుంది. అట్లాగే డొమెస్టిక్గా రెండు వేల ప్రమాదాలను అనలైజ్ చేస్తుంది. ఇప్పుడు ఆ సంస్థ ఇండియన్ సంస్థకి director general of aviation control సంస్థకి హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఈ